తిరుమలలో శ్రీవారి ఆలయంలో వార్షిక ఆణివార ఆస్థాన మహోత్సవం ఘనంగా జరిగింది. సాధారణంగా ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక సంక్రాంతి పర్వదినాన నిర్వహిస్తారు. సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆనిమాసంలో చివరి రోజు నిర్వహిస్తున్న కొలువు నేపథ్యంలో ఆణివార ఆస్థానం అని పేరు వచ్చింది. పూర్వం మహంతులు దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజైన ఈ ఆణివార ఆస్థానం నుంచే టీటీడీ ఆదాయ వ్యయాలు, నిల్వలు తదితర వార్షిక లెక్కలు ప్రారంభమయ్యేవి.
ఏడాదికోమారు జరిగే అద్భుత మహోత్సవం.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
తిరుమలేశుని వార్షిక ఆణివార ఆస్థాన మహోత్సవంలో భాగంగా ఉదయం ఏడు గంటలకు బంగారు వాకిలి ఎదుట ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేరులతో కూడిన మలయప్ప స్వామివారు గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేపు చేశారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారు దక్షిణాభిముఖంగా కొలువుదీరారు. ఈ ఉత్సవమూర్తులతో పాటు ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదించారు అర్చకులు.
మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద.
శ్రీ మలయప్ప శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవమూర్తులు శ్రీ విశ్వక్సేనుడు గరుడాల్వారుకు అభిముఖంగా ఆసీనులు కాగా, తిరుమల పెద్దజీయర్ స్వామి పెద్ద వెండి తట్టలో ఆరు పెద్ద పట్టు వస్త్రాలను తలపై పెట్టుకుని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేశారు. వీటిలో నాలుగింటిని మూలమూర్తికి అలంకరించారు. మిగిలిన రెండు వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామి వారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరించారు. శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు తమ తలకు శ్రీవారి పాద వస్త్రంతో పరివట్టం కట్టుకుని స్వామివారి ద్వారా బియ్యపు దక్షిణ స్వీకరించి నిత్య ఐశ్వర్యోభవ అని స్వామివారిని ఆశీర్వదించారు. ఆ తర్వాత అర్చకులు తిరుమల పెద్దజీయర్ స్వామివారికి, చిన్నజీయర్ స్వామివారికి తితిదే తరపున కార్యనిర్వహణాధికారికి లచ్చనాను తాళపు చెవి గుత్తిని వరుస క్రమంలో కుడి చేతికి తగిలించారు. హారతి, చందనం, తాంబూలం, తీర్థం, సటారి మర్యాదలు చేసిన అనంతరం ఆ తాళపు చెవి గుత్తిని శ్రీవారి పాదాల చెంత ఉంచుతారు.
ఈరోజు స్వామివారికి అనివార ఆస్థానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తమిళ కాలమా కాలమానం ప్రకారం అనిమాసం అనిమాసం రోజు లాస్ట్ రోజు కాబట్టి పవిత్రమైన దినం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంతకుముందు ఈరోజు స్వామివారికి బడ్జెట్ అంటే ఆదాయం, వ్యయము నిల్వలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించడం జరిగేది. ఆ తర్వాత ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత దీన్ని ఏప్రిల్ నుంచి మార్చికి మార్చడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది.
దశాబ్దాల క్రితం మహంతుల ఆధ్వర్యంలో ప్రారంభమైంది ఈ ఉత్సవం. ఇదే రోజున తితిదే వార్షిక పద్దును మహంతులు ప్రారంభించారు. అందుకే ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ నిర్వహించే వేడుక ఈ ఆణివార ఆస్థానం. స్వామివారి పాదాల చెంత తాళపు గుత్తిని ఉంచిన అనంతరం మరొక శోభాయమాన సేవ జరుగుతుంది శ్రీవారికి. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు అత్యంత రమణీయంగా అలంకరించిన పుష్ప పల్లకీపై తిరుమల పురవీధుల గుండా ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు.
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
వానర సేవిత గోవింద, వారిధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి
గోవింద,
గోవింద,
అభయహస్త మత్స్యావతార
గోవింద, గోవింద,
శంఖ చక్రధర శార్ంగ గజాధర విరజాతి దశ విరోధి మర్దన
గోవింద, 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 గోవింద.